Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ నాయుడు కుటుంబ సభ్యులు పెందుర్తి నియోజకవర్గంలో విస్తృత ప్రచారం సాగిస్తున్నారు. ఆయన కోడళ్లు, చెల్లెళ్లు, సోదరుడు శ్రీనివాస నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సతీమణి మహాలక్ష్మి, బీజేపీ జిల్లా కార్యదర్శి నాదెళ్ల జ్యోతి, బీజేపీ నాయకులు కాళ్ల జగన్, కేవై నాయుడు తదితరులు మండలంలోని చింతలగ్రహారం గ్రామంలో ఇంటింటికి ప్రచారం సాగించారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టి కమలం గుర్తుపై ఓటు వేసి సీఎం రమేష్ నాయుడును, గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి పంచకర్ల రమేష్ బాబును భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాలి, రాష్ట్రం బాగుపడాలి అనే నినాదాన్ని ఇంటింటికి తీసుకెళ్లారు. గ్రామానికి వచ్చిన బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు ఇచ్చి నుదుట కుంకుమ దిద్ది మద్దతు పలికారు. ఈ సందర్భంగా బీజేపీ విశాఖ జిల్లా కార్యదర్శి నాదెళ్ల జ్యోతి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమికి ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని పేర్కొన్నారు. ఎక్కడికి వెళ్లినా మహిళలు, యువకులు, కార్మికులు, కర్షకులు బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థులకు మద్దతు పలుకుతున్నారని వెల్లడించారు. చింతలగ్రహారం గ్రామంలో మహిళల స్పందన ఆశ్చర్యం కలిగించిందని హర్షం వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు నాదెళ్ల జ్యోతి. ఈరోజు మన చింతల అగ్రహారం అంటే పెందుర్తి నియోజకవర్గంలో వేపకుంట దగ్గరలో ఉన్న చింతల అగ్రహారంలో ఇంటింటికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న జనాలందరూ కూడా చాలా ఆసక్తిగా అందరూ రావడం, వాళ్ళందరూ కూడా కుంకుమ బొట్టుతోటి అందరినీ ఆహ్వానించి అందరూ కూడా సీఎం రమేష్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇంటింటికి క్యాంపెయినింగ్ చేస్తే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆనంద కోలాహాలతోటి తిలకం దిద్ది హారతులు ఇచ్చి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కొత్త ప్రభుత్వాన్ని ఆహ్వానించడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నామని, అలాగే వచ్చినటువంటి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా చక్కగా ప్రజల్లో కలిసిపోయి వాళ్ళు క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. దీని అంతటికీ కూడా చాలా ఆసక్తిగా ప్రజలందరూ చూస్తూ వాళ్ళందరూ కూడా కోలాహలంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేకూర్చారు. ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. అక్కడ ఉన్న జనాలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి ఆహ్వానించారు. అలాగే గౌరవంతో వాళ్ళందరిలో కూడా చాలా మార్పు అనేది చూడడం జరిగింది. ఇంతకుముందు గవర్నమెంట్తో వాళ్ళందరూ విసిగిపోయి ఉన్నారు. ఇప్పుడు వచ్చే కొత్త గవర్నమెంట్ కోసం వాళ్ళందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. సో ఇదే కనుక బలపడితే కనుక రానున్న రోజుల్లో మనం అనేది ఎన్డీఏ కూటమి అభ్యర్థి సీఎం కింద మనం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మనం పీఎం కింద మన నరేంద్ర మోడీ గారిని తప్పకుండా చూడగలుగుతామని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.